స్త్రీల పరిరక్షణ అంబేద్కర్. ఇరవయ్యవ శతాబ్దంలో సమ సమాజం కోసం పోరాడిన వారిలో మొట్టమొదటగా గుర్తించదగిన వ్యక్తి భారతరత్న డాక్టర్ అంబేద్కర్. తరతరాలుగా కూరుకుపోయిన అన్యాయాల్ని, అక్రమాల్ని ప్రతిఘటించినవాడు. నవబుద్ధునిగా, నవభారత దార్శనికుడుగా, సమర్థవంతమైన పాలకుడిగా, గొప్ప విద్యావేత్తగా, మేధావిగా చరిత్రలో నిలిచిపోయారు. వ్యక్తిలో సంస్కరణ తీసుకురావడమే వారి ప్రధాన లక్ష్యం. అంటే మానవ మానస సరోవరపు లోతుల్ని తరచి తరచి చూసినవారు. మానసిక దృక్పథంలో మార్పు తీసుకురావాలని అహర్నిశలు ఆరాటపడిన మహాశక్తి. ఫ్రాంక్ ఆధోని వీరిని రాజీపడని పోరాట యోధుడు అన్నారు. ప్రొఫెసర్గా, న్యాయవాదిగా, ప్రజాప్రతినిధిగా, రాజ్యాంగ నిర్మాతగా ఇలా అనేక పదవుల్ని అలవోకగా సమర్థవంతంగా నిర్వహించిన కార్యదక్షత ఆయన సొంతం. తన వ్యక్తిత్వాన్ని మహోన్నతంగా నిర్మించుకొని తుది శ్వాస వరకు సమాజ సేవ కోసం పోరాడిన మహాయోధుడు. అంతేకాదు, విభిన్న అంశాలపై విస్తృతంగా రచనలు చేశారు. ప్రజాస్వామ్యం, అంటరానితనం, కుల నిర్మూలన, మత మార్పిడి, బౌద్ధమతం, హిందూ మతంలోని చిక్కుముడులు, ఆర్థిక సంస్కరణలు, దళితులు, భారతదేశ చరిత్ర, rise and fall of Hinduism మొదలైనవి ఎంతో పేరు ప్రఖ్యాతి చెందాయి. అయితే ఇవన్నీ నాణానికి ఒకవైపు మాత్రమే. మరి మరోవైపు చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా ప్రాచీన ఆధునిక సమాజాన్ని ఆర్థిక రాజకీయ నిర్మాణాల దృష్ట్యా అవలోకనం చేసినప్పుడు స్త్రీలకు పురుషులతో సమానమైన హక్కులు లేనట్లుగా మనకు స్పష్టమవుతుంది. శతాబ్దాలుగా స్త్రీలు బాల్య వివాహాలైతేనేమి, వరకట్నం, సతీ సహగమనం, పాతివ్రత్యం మొదలైన అనేక మూఢాచారాలతో అణచివేతకు గురవుతూనే వచ్చారు. తరువాత ఏర్పడిన వర్ణ వ్యవస్థతో స్త్రీల స్థితిగతులు పూర్తిగా పతనావస్థకు చేరుకున్నాయి. కులము పవిత్రతల పేరుతో స్త్రీల మనోభావాలు, ప్రాణాలు తృణప్రాయంగా చూసిన సమాజం భర్త చనిపోయిన స్త్రీలను కొన్ని కారణాల వల్ల బతకనిచ్చినా వారిని మృతప్రాయులుగానే చూసింది. వితంతువులను వారి ఆస్తి కోసము, ఇంటి సేవల కోసము బతకనిచ్చింది. మనసున్న మనుషులుగా స్త్రీలను చూడలేకపోయింది. స్త్రీల పట్ల సమాజ కాఠిన్య వైఖరిని అంబేద్కర్ గమనిస్తూనే వారి సమస్యలకు స్పందిస్తూనే వచ్చాడు. ఈ దశలో వీటన్నింటినీ నిశితంగా అధ్యయనం చేసిన అంబేద్కర్ అన్ని వర్గాల స్త్రీలను సమాజంలోని ఇతర వర్గాలతో సమంగా బలోపేతం చేయడానికి ప్రయత్నించారు.
కుటుంబంలోనూ సమాజంలోనూ స్త్రీ పురుషుల మధ్య గల సంబంధాలు చాలా సున్నితమైనవి, అలాగే సంక్లిష్టమైనవి, అత్యంత మౌలికమైనవి కూడా. స్త్రీ పురుషులు భిన్న శరీర నిర్మాణాలను కలిగి ఉన్నా పుట్టినప్పుడు వారి ఆలోచనల్లో, భావాల్లో లింగ వివక్షకు సంబంధించి ఎలాంటి భేదాలు ఉండవు. కానీ వారిని పెంచే దశలో అనాది నుంచి చేసిన శ్రమ విభజన వీరి మధ్య అంతరాలను పెంచింది. అందుకే నేడు ఇన్ని అసమానతలు చోటు చేసుకున్నాయి. అయినా శతాబ్దాలుగా చరిత్ర అలాగే కొనసాగుతూ ఉంది. అంబేద్కర్ ఈ పరిస్థితులన్నీ రాత్రికి రాత్రే చక్కబడిపోతుందని గుడ్డిగా నమ్మలేదు. కానీ ఎక్కడో ఒకచోట ఎప్పుడో ఒకప్పుడు ప్రారంభం కావాలి కదా. అందుకే సమాజ సమస్యను తన సమస్యగా భావించిన అంబేద్కర్ భవిష్యత్తును ఇలా ఊహించాడు. ఈ అసమానతల్ని పూర్తిగా తొలగించడానికి కొన్ని దశాబ్దాలు పడుతుంది. విద్య ద్వారానే వారిలో అవగాహన వస్తుంది. తద్వారానే వారి వైఖరిలో మార్పు తీసుకురావడానికి వీలవుతుంది. అందుకు ప్రధానమైన ఆయుధం విద్య అన్నాడు. అంటే ఇది ఎంతవరకు ఆచరణాత్మకం కాగలదు అని సమాజాన్ని చక్కగా ఆలోచనాత్మకంగా అంచనా వేయగల సమర్థుడు అంబేద్కర్. స్త్రీ అభివృద్ధి, స్త్రీ విముక్తి కోసం వారు చేసిన సేవ అసాధారణం, అనన్యసామాన్యం, అద్వితీయం. స్త్రీల కోసం వారు రచించిన గ్రంథాలేమైనా ఉన్నాయా? స్త్రీల కోసం ప్రత్యేకించి ఆయనేం చేశారు అని చాలామందిని నేను అడిగినప్పుడు అంబేద్కర్ ఎప్పుడూ అంటరాని వారని, కులం వర్గమని పోరాడాడే కాని మహిళల కోసం ఆయనేం చేశాడు, ఏం రాశాడు అని ప్రశ్నించారు. కానీ అంబేద్కర్ మహిళల కోసం అనేక చట్టాల్ని తీసుకురావడమే కాక భారత మహిళల ఉత్థాన పతనం, అలాగే ఫ్రెంచ్, అమెరికా, రష్యా మహిళల ఉత్థాన పతనం, హిందూ బౌద్ధ మతాల్లో స్త్రీల స్థానం మొదలైనవి రాయడమే కాక ప్రత్యేకంగా మహిళోద్ధరణకు వారు చేసిన కృషి అనుపమానం, అమూల్యం. ఈ విషయం చాలామందికి తెలియదు. అంబేద్కర్ అనగానే కులం, వర్గం, లేకపోతే బౌద్ధ ధర్మంపై వారి అభిప్రాయం ఇలాంటివే గుర్తుకొస్తాయి. కానీ వీటన్నింటినీ మించి వారు స్త్రీల కోసం చేసిన పోరాటాన్ని గమనిస్తే ఎలాంటి వారైనా నివ్వెరపోక తప్పదు. స్త్రీ స్థానాన్ని శాస్త్రీయ పద్ధతి నుంచి నిరూపిస్తూ భారత సామాజిక వ్యవస్థలో మాతృస్వామికతకున్న ప్రాధాన్యాన్ని వివరిస్తూ ఇంకా లోతైన అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది అన్నారు అంబేద్కర్.
ఆదిమ సమాజంలో కూడా స్త్రీలు పురుషుల కంటే ఆధిక్యతలో ఉండేవారని అనేక పరిశోధనలు మనకు రుజువు చేస్తూనే ఉన్నాయి. వీటన్నింటినీ చర్చించే ముందు అంబేద్కర్ జననం, విద్య మొదలైన అంశాలు క్లుప్తంగా గుర్తు చేసుకుందాం. భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున మధ్యప్రదేశ్లోని ఇండోర్కు అతి సమీపంలో ఉన్న మౌ అనే గ్రామంలో రామ్జీ సక్పాల్ భీమాబాయి దంపతులకు పద్నాలుగవ సంతానం. అతను London School of Economics and Political సైన్స్లో ఎంఎస్సి చేశారు. లండన్లో పుస్తక పఠనం కోసం బ్రిటిషు మ్యూజియం గ్రంథాలయంలో ఎక్కువ సమయం గడిపేవారు. ప్రపంచంలోనే ఆ గ్రంథాలయంలోని ఎక్కువ పుస్తకాల్ని చదివిన మొదటి వ్యక్తి కారల్ మార్క్సు అయితే, రెండవ వారు మన భారతరత్న డాక్టర్ B.R.Ambedkar. వారు మాస్టర్ డిగ్రీ పట్టా కోసం సమర్పించిన పరిశోధన అంశం Provincial the Centralisation of Imperial Finance in British India. అలాగే డిఎస్సి పట్టా కోసం the problem of the rupee అనే పరిశోధనా గ్రంథాన్ని సమర్పించారు. ఈ అంశాలే వారిలోని లోతైన అధ్యయన దృష్టికి తార్కాణాలు. ఈ పరిశోధన గ్రంథాల్ని చదివిన పాశ్చాత్యులు ఆశ్చర్యపోయారు. అంబేద్కర్ అతి చిన్న వయసులో పాఠశాలలో చదువుతున్నప్పుడే ఎన్నో చేదు అనుభవాలను, ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. అంత చిన్న వయసులో తనకు ఎదురైన నిరాదరణ, నిర్లక్ష్య వైఖరి అంబేద్కర్ హృదయాన్ని గాయపరిచాయి. ఆ పరిస్థితుల్లోనే అంబేద్కర్ పేరుగల ఉపాధ్యాయుడు తనను చేరదీసి ఆదరించాడు. అందుకే ఆ ఉపాధ్యాయుని జ్ఞాపకార్థం భీమ్రావుగా ఉన్న తన పేరును అంబేద్కర్గా మార్చుకున్నారు. ఇలా బాల్యంలోనే అనేక అవధుల్ని, అవరోధాల్ని అధిగమించి ఒక సంపూర్ణ వ్యక్తిగా ఎదిగాడు. భారత రాజకీయ, ఆర్థిక, సాంఘిక వ్యవస్థలోని అసమానతలను రూపుమాపి భారతీయ సమాజాన్ని తీర్చిదిద్దాలనే లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాడు. సమతాభావాన్ని సాధించడానికే తన జీవితాన్ని అంకితం చేసిన ధన్యజీవిగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారు. అందులో భాగంగానే సాంఘిక సమానత్వం సాధించాలనే సంకల్పంతో పంతొమ్మిది వందల ఇరవై ఏడులో బహిష్కృతి భారత్ అనే పక్షపత్రిక, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో లోజన్ సమత, పంతొమ్మిది వందల ముప్పైలో జనత మొదలైన పత్రికల్ని స్థాపించి సమ సమాజ అభ్యుదయం కోసం కృషి చేశాడు. సమాజ జనతా సంఘ్ మొదలైన అనేక సాంఘిక సేవా సంస్థల ద్వారానే కాక రాజకీయ పార్టీని కూడా స్థాపించాడు. అంబేద్కర్ ప్రధాన లక్ష్యం అజ్ఞానపు మత్తులో నిద్రిస్తున్న ప్రతి ఒక్కరిలోనూ చైతన్యం నింపడమే. శరీర స్వభావం అనేది సముద్ర కెరటంలో కేవలం నీటి నురగ, అది ఛాయకు ఉపఛాయ లాంటిది. కాబట్టి తూటాల్లాంటి తాత్కాలిక కోరికలకు, ఆకర్షణలకు లొంగనివాడు అదృశ్య మృత్యువు నుంచి తప్పించుకోగలరు.
ఈ సత్యాన్ని గ్రహించి ఆచరించినవాడు అంబేద్కర్. జాగృతే జీవిత పథం. మన జీవితానికి అర్థం తెలుసుకునే దారిని తప్పిపోయాం. అందుకే అర్థం తప్పిపోయింది, జీవితానికి అర్థం లేకపోయింది. కానీ అంబేద్కర్ జీవితానికి అర్థం, ఔచిత్యం అన్నీ ఉన్నాయి. అంబేద్కర్ గురించి చర్చించే ఏ వ్యాసమైనా, గ్రంథమైనా వీరి దృష్టి, ఆలోచన దిశ ఇలా సమాజ సంస్కరణపైకి మరలడానికి కారణమైన వారి గురువులను, జీవిత నిర్మాతలను గుర్తు తెచ్చుకోక తప్పదు. నా ఆరాధ్య దేవతలు ముగ్గురు, విద్య, స్వాభిమానం, శీలం అని వారే స్వయంగా చెప్పుకున్నారు. ఒకటి విద్య. విద్య లేనివాడు వింత పశువు. మానవులందరికీ జీవించడానికి తిండి ఎంత అవసరమో విద్య కూడా అంతే అవసరం. ఇది సాగరతుల్యమైంది. అందుకే నేను ఇరవై నాలుగు గంటలు విద్యను ఉపాసిస్తూ ఉంటాను. రెండవది స్వాభిమానం. నేను ఎవరినీ యాచించను. ఒక మహావిద్యాలయంలో అర్థశాస్త్ర అధ్యాపక కార్యం లభించింది. వారానికి పదమూడు లెక్చర్లు ఇమ్మన్నారు. కాదు, నాలుగే ఇస్తానన్నాను. మీకు అంగీకారమైతేనే ఉంటాను. మనం దేనికి వివశులం కాకూడదు. మూడవది శీలం. జీవితంలో నేను ఎవరినీ దగాపరచలేదు. నా స్వార్థానికి ఏ పని చేయలేదు. ఇందుకు గర్వపడుతున్నాను. నాకు ఏ వ్యసనాలు లేవు. శీల సంవర్ధనంలో అభిమానపడతాను అన్నారు. అంటే తన జీవిత లక్ష్యం, గమ్యం పట్ల వారికున్న స్పష్టమైన అవగాహన మనం అర్థం చేసుకోగలం. అందుకే వారు తమ స్పష్టమైన విజన్ నుంచి ఎప్పుడూ ఎక్కడా దారి తప్పలేదు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. ఇక వారి వ్యక్తిత్వం ఇంత పటిష్టంగా నిర్మితమై ఉండడానికి గల కారణాన్ని కూడా వారే స్వయంగా చెప్పుకున్నారు. నా జీవిత నిర్మాతలు, గురువులు ముగ్గురు: భగవాన్ బుద్ధ, భక్త కబీరు, జ్యోతి బాపులే. పాఠశాలలో చదువుతున్నప్పుడే చదివిన బుద్ధుని జీవిత చరిత్ర తన మనసులో చెరగని ముద్ర వేసింది. దాదా కేలస్కర్ రాసిన బుద్ధ చరిత్ర చదివాక నాకు జ్ఞానోదయం కలిగింది. అది నాకు నచ్చింది. లోకాన్ని ఏదైనా ఉద్ధరించే ధర్మమంటూ ఉంటే అది బుద్ధ ధర్మమే. కబీరు భావ పద్ధతి నా తండ్రి నుంచి వారసత్వంగా లభించింది. జ్యోతి బాపులే నిరాశ్రితులకు, నిరుద్ధులకు, బహిష్కృత జాతులకు గురువు. నాకు మానవత, రాజనీతి నేర్పింది వీరే. తరువాతనే కారల్ మార్క్స్ తదితరులంతా అన్నారు. స్త్రీలకు నిర్బంధ విద్యను సమకూర్చాలని ప్రబోధించిన జ్యోతి బాపులే తత్వం అంబేద్కర్ను ప్రభావితం చేసింది. స్త్రీ అభివృద్ధి దిశగా వారు అడుగులు వేయడానికి బీజం కూడా ఇదే. అంబేద్కర్ ఒక యోధుడు, లోతైన ఆలోచనా పరుడు. కనుకనే భారతీయ మహిళా సమాజంలోని మహిళల అభివృద్ధికి అవిరళ కృషి చేశాడు.